Welcome to V S News వార్తా సరళి న్యూస్కు స్వాగతం. నా పేరు శశి. ఇవాళ మన హిందూపురంలో హిందూపురం పట్టణ ప్రజలందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. ఇవాళ మన రాయలసీమలోనే అతిపెద్ద చర్చ్ అండి, సి అండ్ ఐజీ మిషన్ చర్చ్కి వచ్చాము. ఇక్కడ క్రిస్మస్ పండుగ అప్డేట్ ఇవ్వడానికి మన ఛానల్ ముందుకొచ్చింది. సో మరి ఇవాళ క్రిస్మస్ పండుగ సందర్భంగా విద్యుత్ దీపాల అలంకరణలో ఇక్కడ వెలిగిపోతోంది. ఇక్కడ క్రిస్మస్ పండుగ ప్రాముఖ్యత ఏమిటి, అలాగే క్రిస్మస్ పండుగకు ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు, ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? సార్, క్రిస్మస్ పండుగ ప్రాముఖ్యత ఏంటి?
క్రిస్మస్ పండుగ ప్రాముఖ్యత ఏంటంటే, ఈ లోకం అంతా పాపములతో, తప్పులతో, అబద్ధాలతో మరియు మనుషులను వేధించే కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులతో కూడి ఉన్నది. వీటన్నిటినీ మనము మనుషులముగా జయించాలంటే కుదిరే పని కాదు. మనము ఈ లోకంలో జ్వరం వస్తే హాస్పిటల్కి వెళ్తాము, డాక్టర్స్ మనం నయం చేస్తారు. ఏ ఏ ఏ రోగానికి కరోనా కూడా మెడిసిన్ వ్యాక్సిన్ తయారు చేశారు. కానీ హృదయంలో ఉండే పాప రోగం అనేది ఉంది. ఆ పాపం చేయాలి, అబద్ధం చెప్పాలి, తిట్టాలి, కొట్టాలి అనే ఒక పాప స్వభావం అనేది మనిషికి ఉంటుంది. ఆ స్వభావాన్ని తీసివేసి మనము యేసుక్రీస్తు యొక్క ఈ లోకానికి వచ్చుట ప్రాముఖ్యత ఏంటంటే, ఆయన నరావతారుడై, దేవుడిగా ఉండి నరావతారుడై హృదయంలో ఉన్న ఆ పాపమును తీసివేయడానికి, హృదయంలో ఉన్న పాప స్వభావం తీసివేయడానికి, హృదయంలో ఉన్న కుళ్ళు, కుట్ర ఇవన్నీ కనపడనివి వీటన్నిటిని తీసివేసి తన ప్రేమతో నింపి మనుషులకు, సమాజానికి, సంఘానికి, కుటుంబానికి ఒక ఐక్యత, సఖ్యత మరియు దేవుని నమ్మడానికి ఒక శక్తినిచ్చి ఆ శక్తి ద్వారా మనల్ని పరలోకం తీసుకెళ్ళడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. అది మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఎక్కడైతే ఎక్కువ పాపం ఉన్నదో అక్కడ దేవుడు ఉద్భవిస్తాడు. ఈ లోకమంతా పాపం మన పాపభరితంగానే ఉన్నది. అటు ఒక పక్క కుటుంబాలలో సమస్య ఉన్నది, అసమాధానం ఉన్నది, తల్లిదండ్రుల మాట వినట్లేదు పిల్లలు. ఈ కాలంలోనైతే అసలు సెల్ ఫోన్ ఏమైపోయింది, అన్నింటినీ రీప్లేస్ చేసేసింది. అటువంటి తత్వంలో యేసుక్రీస్తు వారు వచ్చిన కాలంలో రెండు వేల ఇరవై రెండు మూడు సంవత్సరాల క్రితం వచ్చారు. అప్పటి కాలం సమస్యలు వేరు, ఇప్పటి కాలం సమస్యలు. కానీ ఎటువంటి సమస్యకైనా యేసుక్రీస్తులో యేసుక్రీస్తు నమ్ముకున్న ద్వారా పరిష్కారం ఉందని చెప్పడానికి, యేసుక్రీస్తు నమ్ముకుంటే మనకి సమస్త ఆంతర్య బాహ్య అన్ని అన్ని సమస్యలకు పరిష్కారం ఉందని చెప్పడమే క్రిస్మస్ యొక్క ప్రాముఖ్యత. అంతేకాకుండా యేసుక్రీస్తు ఒక మనిషిగా రావడానికి కారణం ఏంటంటే, బైబిల్ చెప్తుంది యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, దేవుడు ఆత్మ, ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని చెప్పారు. ఆత్మ కనపడదు కదా మనకి. ఆత్మ వచ్చి మనతో మాట్లాడితే చాలామంది భయపడతారు. అట్లా ట్రై చేశాడు దేవుడు పాత నిబంధన నుంచి ఎన్నో రకాల ట్రై చేశాడు. తన ప్రతినిధులను పెట్టి, తన న్యాయాధిపతులను పెట్టి, తన ప్రవక్తలను పెట్టి, రాజులను పెట్టి చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ మనుషులకి ఏమైపోతుందంటే మనుషులే మనుషులే ఉంటున్నారు కదా, వారి పాపలే కదా అని చెప్పి వారిని మాట వినట్లేదు. సో దేవుడు ఏమంటున్నాడంటే, ఏ పాపము లేని నీతిమంతుడైన, తన శరీరంలో రక్తంతో పాపము లేని ఒక నీతిమంతుడు పరిశుద్ధుడు లోకానికి వచ్చి వీళ్ళందరూ రక్షించాలని చెప్పి యేసుక్రీస్తుని మరి కన్య మరి ద్వారా పుట్టించి మనిషి మగవాడి ప్రమేయం లేకుండా పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తితో గర్భం దాల్చి యేసుక్రీస్తుని పుట్టించి పాపం లేనివాడు పాపాన్ని క్షమించాడు. కాబట్టి ఆ పాపం లేనివాడు మనం నమ్ముకుంటే మన పాపాన్ని క్షమించి ఈ లోకానికి లూకా సువార్త చెప్తుంది, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు అని. సో మనందరము ఆంతర్యంగా మనిషి నాశనం అవుతున్నాడు ఏదో ఒక రకంగా, ఏదో ఒక పాపం, ఏదో ఒక మోసం, ఏదో ఒక కుట్ర. ఆయన చెప్పడం చెప్పకపోయినా, మోసం చేయకపోయినా ఇతరుల చేత మోసం మోసం చేయబడుతున్నాడు. ఒకళ్ళు మోసం చేయటం ఎంత ఘోరమో అంతకంటే ఘోరం ఏంటి, ఒకరి చేత మోసం మోసం మోసగించబడటం. దేవుడు ఏం చేస్తాడు, క్రీస్తు ఏం చేస్తాడంటే మోసపుచ్చి మోస పెట్టేవారిని మోసం నుంచి తొలగించి, మోసపడ్డ వారికి ఆ మోసం నుంచి బయట తీసుకొచ్చి, కుట్ర పన్నిన వారిని మనసు మార్చి, ఎవరైతే కుట్రలో భాగ భాగంగా వాళ్ళు జీవితాన్ని కోల్పోయారో వారికి సహాయాన్ని ఇచ్చి రెండు విధాల ఆశీర్వాదము, దీవెన, కృప, కనికరం దేవుడు ఇస్తాడు. కాబట్టి ఈ యొక్క యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనందరి పాపములను కడగడానికి, మనందరి శాపములు తీసివేయడానికి, మనకు రావాల్సిన శిక్ష మనము యెషయా గ్రంథంలో అంటుంది, తాను పొందిన శిక్ష వల్ల, తాను పొందిన దెబ్బల వల్ల మనకి విముక్తి అంటుంది. అంటే మనకి జ్వరం వచ్చినప్పుడు మనం ఇంజక్షన్ వేసుకోవాలి. ఇప్పుడు మన నేను నాకు జ్వరం వచ్చినప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టరు నీకు వద్దులే నేనే వేసుకుంటాను, నేను దొరుకుతుందమ్మా అట్లా కాకుండా మనకి రావాల్సిన శిక్షను తన మీద వేసుకొని, మనకు రావాల్సిన సమస్తమైన ఆ యొక్క శాపమును తన మీద వేసుకొని మనం విడిపించి మనల్ని పరలోకానికి తీసుకెళ్ళడానికి యేసుక్రీస్తు లోకానికి రావాల్సిన అవసరం ఉంది.
Thank you so much అండి కిరణ్ కుమార్ గారు. Thank you thank you so much sir. So అదండి క్రిస్మస్ యొక్క క్రిస్మస్ పండుగ యొక్క ప్రాముఖ్యత. అలాగే క్రిస్మస్ పండుగ సందర్భంగా ఇక్కడ ఏ ఏ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తున్నారో అవన్నీ కూడా విన్నారు కదా. సో మీరు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరింతగా మా ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. V S news from Shashi.
రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమందు మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు ఈ లోకానికి రక్షకుడిగా ఉద్భవించి జన్మించి పాప క్షమాపణ, పాప ప్రక్షాళన, పాప విమోచన కలిగించే గొప్ప సంభ్రమాన్ని క్రిస్మస్ అని మనము సర్వలోకము అది పండుగగా చేసుకుంటుంది. C and I G Mission Church Hindupur Penugonda road సంఘం తరపున చూస్తున్న వ్యూవర్స్కి మరియు మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. We wish you very happy Christmas. అంతేకాకుండా వచ్చే సంవత్సరంలో దేవుడు మీ అందరినీ దీవించాలని కోరుతూ C and I G Mission Church పాస్టర్గా reverend doctor K Kiran Mohan నేను మీ అందరికీ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సరపు ఎదురుచూపు మరియు నిరీక్షణ మరియు సిద్ధపాటు ఉన్నట్లు మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఈ యొక్క హ్యాపీ క్రిస్మస్ మరియు prosperous new year wish. We wish you a very happy Christmas and very prosperous new year. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని భద్రపరచునుగాక. Amen, amen, amen.
అందరికీ నమస్తే, welcome back to V S News. V S న్యూస్కి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం. ముందుగా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.